అందరికీ క్రీస్తు పేరట శుభాభివందనాలండి. మరి ఈరోజు మరి ఒకచోట ఒక గ్రామంలో మీటింగ్ పెడదాం అనుకున్నాము. మరి 3 బళ్ళ మీదే మొత్తం సామాను అంతా బాక్సులు కానీ అవి కానీ అన్నీ మొత్తం కూడా పెట్టుకుని దేవునికి మహిమకరంగా జరగాలని మా విన్నపం, మా ప్రార్థన, విజ్ఞాపన. ఆమేన్. ఈరోజు జరిగిన దేవుని వాక్యం మరి ఆ గ్రామ ప్రజలు కూడా చాలా ఆసక్తిగా మరి విన్నారు.
ఈడు నా కడుపున సెడబుట్టాడు అంటారు అప్పుడప్పుడు పెద్దలు, అవును కదా? ఈడు పుట్టకపోయినా బాగుండు, ఈ సమాజంలో గౌరవాన్ని నాకు ఉండేది. ఆడు తాగి తిరిగి అటు చేసి ఇటు చేసి రావడం వల్ల అందరు నన్ను 7 మంది పిల్లల కన్నా సరే క్షీణించిపోతుందంట. పిల్లలుంటే ఆనందం ఉంటుందా? క్షీణించిపోతారా? పిల్లలు లేకపోతే క్షీణించిపోతారు, పిల్లలు లేకపోతే బాధపడతారు. కానీ ఇక్కడ ఏంటి విషయం తెలుసా? ఎక్కువ మంది పిల్లలు ఉన్నాడు క్షీణించిపోతాడంట. ఆలోచన చేస్తున్నారా? సమాజంలో కనపడట్లేదు అన్నీ. సమాజం దాకేందుకు మన కుటుంబాలను కనపడుతుంది, బయట దాకేందుకు మిమ్మల్ని? ఎందుకు సంతానహీనులు, ఎందుకు అనేక మంది విధవరాండ్రగా ఉండటము, భర్తలు చనిపోవటము? తర్వాత మాట, అనేక మంది పిల్లల్ని కన్నా సరే ఎందుకు క్షోభ? 7గురిని కనిన స్త్రీ క్షీణించుతున్నది, ఆమె ప్రాణము విడిచి ఉన్నదంట, అనవసరంగా కన్నందుకు ఆమె. తర్వాత మాట, పగటి వేళ ఆమెకు ప్రొద్దుగుంకి ఉన్నది, ఆమె సిగ్గుపడి అవమానము నుండి ఉన్నది. ఏంటి, పిల్లల్ని కన్నందుకు ఎవరైనా సిగ్గుపడతారా? పడతారు. వాడు తిరిగిపోతూ, త్రాగుబోతూ, సోమరో, పని పేటలాగా ఇతరులతో గొడవలు పెట్టుకున్నవాడు, ఇటు ఇటు వాడైతే ఏమంటారు మీరు? వాడు చచ్చిపోతే ఎప్పుడు చచ్చిపోతాడని ఎదురు చూస్తున్నాడు అని తల్లులు కూడా ఉన్నారు. అది ఆనందంతోనే మాట కాదు, బాధతోనే మాట. వాడు ఎప్పుడు చచ్చిపోతాడని చూస్తున్నానయ్యా. దీని అంతటి కారణం ఏంటి తెలుసా? నీ పాపమేనమ్మా, నీ పాపమే. నీకు దేవుని మాట అంటే భయం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు బ్రతికావు. ఇప్పుడు శ్రమ రాగానే మొదలు పెడుతున్నావు నువ్వు. శ్రమ రాగానే ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? శ్రమ రాగానే మొదలు పెడుతున్నావు. 5 నిమిషాల్లో ముగించి వేస్తాను. ఇబ్బంది పడట్లేదు అనుకుంటున్నాను. ఎవరు ఇబ్బంది పడుతున్నారు? ఎవరన్నా? లేదు కదా? సరే జాగ్రత్త, ఒక 5 నిమిషాల్లో ముగించేస్తాను. ఎందుకు నా బాధ అంటే మీకు పాపం అంటే విలువ తెలియటం లేదు, దేవుని మాట అంటే విలువ తెలియటం లేదు. ఆ చిన్న మాట మీరినందుకు ఆదాము అంత శరలు తెచ్చుకుంటే, ఒక వచనము మీరినందుకు మనం ఇన్ని బాధలు పడుతుంటే, అసలు ఇన్ని వచనాలు ఉన్నాయే, మరి ఈ వచనాలు అసలు మనకి తెలియదే, ఎలా ఉండాలో తెలియదే, మరి ఎన్ని బాధలు పడతాం చెప్పండి. 10 ఆజ్ఞలు ఇజ్రాయేల్కి ఇచ్చింది, మా అంటే ఒక 170 కట్టడలు ఇచ్చారు. వాళ్ళకున్నది అప్పుడు ధర్మశాస్త్రం ఇవన్నీ భక్తి ఏమి లేవు. దాని ప్రకారంగా బ్రతకనందుకే వాళ్ళకి అన్ని శరలు చూపిస్తే ఇప్పుడు 66 పుస్తకాలు ఇచ్చాడు. మనకి ఎన్ని శరలు చూపిస్తాడు దేవుడు? ఆలోచన చేస్తున్నారు మీకు ఎప్పుడన్నా?
ధర్మశాస్త్రం ఏదో ఉన్నదో తెలియదు. దేవుడు ఏం చేయమన్నాడు, దేవుడు ఏం చెప్పాడు మాత్రం ఎవడు అడగడు. ఎవరైనా దైవ దగ్గరికి వెళ్ళి, అయ్యా మా అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటున్నాను, దేవుడు బైబిల్లో ఆయన వాక్యంలో ఎలా పెళ్లి చేయమన్నాడు చెప్పు అని అడుగుతారు ఎవరన్నా? అడిగారు ఎవరన్నా? అందుకే ఈ శ్రమలు. భయం లేదు మనకి, వాళ్ళకి భయపడిపోతాం మళ్ళీ మనుషులకి. అమ్మో ఇలా చేస్తే నా బంధువులు రారు, అమ్మో ఇలా చేస్తే మా ఆయన రాడు, అమ్మో ఇలా చేస్తే మా పిల్లలు రారు, ఇలా చేస్తే మా తోబుట్టులు రారు. ఎవరికి భయపడుతున్నావు నువ్వు? మనుషుల కంటే హీనమైపోయాడు దేవుడు. మరి ఏం చేద్దాం చెప్పు? మనుషుల కంటే హీనమైపోయాడు దేవుడు. మరి పైగా ఏ మనుషులు తెలుసా, ఎక్కడో దూరం చుట్టాలకు కూడా భయపడి దేవుడు వదిలేస్తున్నారు. ఆడు వచ్చేది ఉండదు, ఒరిగేది ఉండదు, నీకు చేసేది ఉండదు. నీ శర నువ్వే పడాలి, నీ కష్టం నువ్వే పడాలి, నీ పిల్లలు నువ్వే పోషించుకోవాలి, నీ భార్య నువ్వే పోషించుకోవాలి, నీ భర్త నువ్వే పోషించుకోవాలి. ఎంత బాగుంది.
మా భర్తలతో, మా పిల్లలతో, మా భార్యలతో అందరితో చెప్పుకుంటూ అయ్యా బ్రతికే స్థితిని మా అందరికీ దయచేయమని ఆసక్తితో వచ్చారు. చక్కగా నీ మాటలు విన్నారు. వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకునండి దేవా. వారి కుటుంబాల్లో మీరు వారితోనే మాట్లాడారు ప్రభువా. ఏమైనా శ్రమలు ఉంటే, ఏమైనా ఇబ్బందులు ఉంటే నాయన నిజంగా వాటన్నిటికీ కారణం నా భక్తి లేకపోవటమే, నేను దేవుని మాటలు వినకపోవటమే, నాకు మందిరం మీద ఆసక్తి లేకపోవటమే, నాకు కన్నీటి ప్రార్థన లేకపోవటమే అని వారి హృదయాలను తెరవండి ప్రభువా. దేవా, రేపటి దినమందు చివరి రోజుగా ఉంటూ ఉండగా అయ్యా అందరము తండ్రి చక్కగా వచ్చి కుటుంబంతో వచ్చి ఈ మాటలు వాళ్ళ పిల్లలు వినాలి, వాళ్ళ భర్తలు వినాలి, వాళ్ళ భార్యలు వినాలి, వాళ్ళ బంధువులన్నీ వినాలయ్యా. ఎటువంటి పనులైనా సరే నాయనా ఒక రోజు నాయన మాని వేసుకునైనా సరే కుటుంబం మొత్తాన్ని మాటలు వినిపించి వారి భర్తలని, వారి భార్యలను, వాళ్ళ పిల్లలని, వాళ్ళందరినీ రక్షించుకునే మనస్సులను వారికి దయచేయండి దేవా. ఈ మాటలు దొరకవు ప్రభువా. నీ మాటలు బంగారం కంటే అమూల్యమైనవి, రత్నరాశుల కంటే కోరదగినవి, తేనె కంటే మధురమైనవి. నోటి మాటలకు మాత్రమే పరిమితమైన ప్రభువా. కానీ ఆ మాటలు వినడానికి మేము దేన్ని త్యాగం చేయడం లేదు దేవా. దయచేసి నాయన రేపటి దినమందు ప్రతి ఒక్కరూ వారి జీవితాలను మార్చుకొని వారి సంఘమును బాగు చేసుకోవడం.